మొన్న కేంద్ర ప్రభుత్వము రైతుల గురించి ఒక మూడు జీవోలను తీసుకొస్తూ పార్లమెంట్లో బిల్లు పాస్ చేసింది. రైతులు వేసుకున్నటువంటి బోర్లకు కరెంటు మీటర్లు బిగించాలని, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి స్టోరేజ్లు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు కేవలం రైతులు మాత్రమే అందులో స్టోరేజ్ చేసుకునేటువంటి అవకాశం ఉండే, ఈరోజు ప్రైవేట్ సంస్థలను కూడా అందులో భాగస్వాములను చేస్తూ మరి జీవో తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా రైతులు ఏదైతే మద్దతు ధరలు ఉన్నాయో మరి రైతు నిర్ణయించుకునే విధంగా అమ్ముకునే విధంగా మరి ఆయనకి ఇష్టం ఉంటే ఇవ్వడము లేకుంటే లేదు అనే విధంగా ఉండే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి జీవో ప్రకారము ఖచ్చితంగా కార్పొరేట్ సంస్థలకే ఆ యొక్క ధాన్యాన్ని అమ్మాలి. కార్పొరేట్ సంస్థలు ఏదైతే సూచిస్తున్నారో ఆ విత్తనాన్ని పెట్టాలి, ఆ విత్తనం ద్వారానే మరి పంటలు తీయాలి. మరి వారు వాళ్ళు చెప్పినటువంటి పంటలు పెట్టినట్లయితే ఈ సంవత్సరం మనం చూసినాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సన్నాలు పెట్టాలని చెప్తే మరి యావత్ తెలంగాణ ప్రజలు రైతులంతా సన్నడ్లు పెడితే మరి రూపాయికి పదిహేను శాతం కూడా పంట రాలేదు ఇవాళ. అది కేంద్ర ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మొన్న జీవోలు తీసిరో ఆ జీవోల్ని రైతుకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి తక్షణమే రద్దు చేయాలని చెప్తా ఉన్నాము. ఇవాళ రంగు మారినా కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. మరి దోమపోటుకు గురైంది. మరి ఇలా ఈ యొక్క ధాన్యము మరి సెలెక్ట్ అవుతుందా కాదనేటువంటి రైతు బిక్కు బిక్కుమంటా ఉండు. నేటికి కూడా సన్నపు వడ్లకు ధర నిర్ణయించలేదు. ఇప్పటి వరకు కూడా కొంటదా గవర్నమెంట్ కొనదా అనేటువంటి అయోమయంలో రైతు ఉన్నాడు. రైతుకు భరోసానిచ్చేటువంటి ప్రభుత్వాలు కేంద్రం కానీ రాష్ట్రం కానీ లేదు. కానీ రైతుల మీద చాలా మంది మరి రైతుల రైతులను మోసం చేస్తూ స్వలాభాలను చూసుకుంటున్నారు తప్పితే, రాజకీయంగా లబ్ధి పొందుతున్నారు తప్పితే రైతులకు న్యాయం చేసినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాలకు, రైతులకు సరైనటువంటి న్యాయం కనుక చేయకుంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎక్కడికక్కడ కట్టడి చేస్తాం, పోరాటం చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, రైతులకు అండగా నిలబడతాం. రైతుకు న్యాయం జరిగే వరకు కూడా మేము వాళ్ళకు మద్దతు ఉంటాం. కాబట్టి రంగు మారినా ధాన్యాన్ని కొనాలి. అదేవిధంగా మొన్న నీళ్ళల్లా ఏదైతే పంటలు మునిగిపోయినాయో.
ఈరోజు చిన్నగూరు మండల కేంద్రంలోని పెద్దకూరు గ్రామంలో రైతుల దగ్గరికి పోయి రైతు సంతకాల సేకరణ సేకరించడం జరిగింది. మన కేంద్ర ప్రభుత్వం మూడు బిల్లులు తెచ్చింది కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాల మీద వ్యతిరేకంగా రైతులతో సంతకాలు సేకరణ చేయడం జరుగుతుంది. అదే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు సన్న ఒడ్లు పెట్టు, పత్తి పెట్టు అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ ఇంతవరకు దాన్ని పట్టించుకునే నాదుడే లేదు. ముఖ్యమంత్రి కాదు, ఎవరు ఇంతవరకు పట్టించుకునే నాదుడే లేదు. కాబట్టి సన్న ఒడ్లకు ఇరవై ఐదు వందలు ధర పెట్టాలని, క్వింటల్కు ధర ప్రకటించాలని, అట్లే నష్టపోయిన రైతులకు పత్తి కానీ పత్తి నాణ్య పత్తిని కంపల్సరీ రైతుల దగ్గరికి క్వింటాలకు ఆరు వేల చిల్లర తీసుకోవాలని చెప్పి మళ్ళీ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము ఈ విధంగా రైతు ప్రభు మన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఈ ఎండిపోయిన మా మళ్ళీ నీళ్ళలో నానిపోయిన మా వరులు కానీ వీటికి కూడా నష్టపరిహారం ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక బిల్లులను రద్దు చేయాలి. ఈ కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గమనించుకోవాలి. రైతులకు నష్టపోయిన ధాన్యానికి నష్టపోయిన.